నిజామాబాద్ జిల్లా బోధన్ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అని కోరుతూ బోధన్ ఎంపీడీఓ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు. పంచాయతీలలో పనిచేస్తున్న కార్మికులకు ఉద్యోగ భద్రత పెంచాలి అని డిమాండ్ చేశారు. కనీస వేతనం ఇరవై ఒక్క వేలు చెల్లించాలి అని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి అని డిమాండ్ చేశారు. ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలి అని కోరారు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి అని వినతిపత్రం అందజేసిన వారిలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మిక సంఘం సిఐటియు నాయకులు సాగర్, బాలకృష్ణ, పోసటి గణేష్, రాములు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. సిఐటియు సిఐటియు మల్టీపర్పస్ రద్దు చే మల్టీపర్పస్ ని మల్టీపర్పస్ ని కేటగిరీ వారీగా కేటగిరీ వారీగా సిఐటియు సిఐటియు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర ప్ర రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు బోధన్ మండలంలో మరి ఎంపీడీఓ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ మరి ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వము అకౌంట్లల్లా జనవరి ఫస్ట్ తారీఖు నుంచి మీ అకౌంట్లల్లో వేస్తామని చెబుతూ ఇప్పటి వరకు మూడు నెలలు గడిచినా మరి కార్మికుల వేతనాలు ఇప్పటి వరకు అకౌంట్లలో లేదు. ఏదైతే అప్పు తీసుకున్నోడు బొంకినట్టు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ నెల వేస్తా ఆ నెల వేస్తా అంటూ మా మీద విరక్తతో మరి ఈ యొక్క పంచాయత్ కార్మికుల మీద ఇంత వివక్ష ఎందుకుందో అర్థం కావట్లేదు. ఇంతకుముందు ప్రభుత్వం కూడా ఏ విధంగా అయితే ఏవరించిందో ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా ఈవరిస్తున్నది. కాబట్టి ఈ పంచాయతీ కార్మికులని చిన్న చూపు చూస్తే రాబోయే కాలంలో ఎలాంటి బుద్ధి చెప్పాలో అలాంటి బుద్ధి చెప్తాము. ఎందుకంటే ఈ విధంగా జనవరి ఫస్ట్ కేస్తామన్నారు అకౌంట్లలో, ఫిబ్రవరి పోయింది, మార్చి ఏడు తారీఖు నాడు మరి ఇయ్యలాడికి మార్చి ఏడు తారీఖు జరుగుతున్నది. కాబట్టి ఇప్పటికైనా కానీ మా సమస్యలు పరిష్కరిస్తూ మరి ఏదైతే మల్టీపర్పస్ రద్దు చేస్తానన్నారో ఆ మల్టీపర్పస్ విధానాన్ని కూడా రద్దు చేయాలి. కేటగిరీ వారీగా ఎవరి ఎవరి హక్కులు వాళ్ళకి ఇవ్వాలి. వాటర్ మ్యాన్ హక్కు వాటర్ మ్యాన్కు, కార్వారి వారు కార్వారి హక్కు కార్వారికి ఏ విధంగా అయితే కేటగిరీలు ఇంతకుముందు ఉందో ఆ విధంగా చేస్తే భవిష్యత్తులో బాగుంటుంది. లేదంటే రాబోయే కాలంలో కే కేసీఆర్కి ఏ విధంగా గతి పడుతుందో మరి మీకు కూడా అదే గతి పడుతుంది. మాయందు సానుకూలంగా స్వాగతిస్తూ మా యొక్క జీతాలు వెంటనే అకౌంట్లలో పడాలని కోరుతున్నాము. ఈ విధంగా హెచ్చరిస్తున్నాం.